హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి బోండా చేస్తూ ఉన్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. దానికి కావాల్సిన పదార్థాలు, నేను బోండా పిండి అదే నేను దోశ పిండి కలిపి పెడతాను కదా, అదే కొంచెం నేను గట్టిగా వేసి పెడతాను, అదే కొంచెం తీసాను. వచ్చేసి ఇదిగోండి వంట సోడా, సాల్ట్, ఆనియన్స్, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. వచ్చేసి పొడి పిండి అండి, ఎప్పుడు నా దగ్గర ఉండిద్ది, పిండి తెచ్చింది ఉండిద్ది, కావాల్సి ఉంటే కొంచెం కలుపుకోవచ్చు లూజ్ అయితే బోండాకి. చూడండి దీనిలో వచ్చేసి ఆనియన్స్ పిండి కలుపుకుందాం. ఆనియన్స్, సాల్ట్, సరిపోయినంత సాల్ట్ అండి, వంట సోడా చాలా కొంచెమే, అసలు వేయకపోయినా పర్లేదు, కొంచెం వేసాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి మనం కొంచెం ఇది కొంచెం లూజ్ అయ్యి ఉంటే పిండి పొడి పిండి వేసుకోవటం కొంచెం. చూడండి సరిపోయిద్ది, కొంచెం వేస్తాను నేను, చాలు. విడిగా మినప్పప్పు అట్లా వేసిన పిండి అయితే కాదండి, నేను పిండి సపరేట్గా కలుపుకుంటాను దోశకు కానీ బోండాలకు కానీ అన్నీ. నేను ఒకరోజు చూపిస్తాను పిండి ఎట్లా కలుపుకోవాలనేది కూడా. దోశలు కానీ పొంగనాలు కానీ ఇట్లా బోండాకు కానీ అట్లా కలుపుకుంటే పిండి చాలా టేస్ట్ ఉంటాయి, బాగా మెత్తగా ఉంటాయి కానీ దోశలు. చూడండి నేను అది స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ పోసేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది, బోండా వేసుకుందాం. మీరు కరివేపాకు వేసుకోండి, ఇంకా బాగుండిద్ది టేస్ట్. చాలా అంత అంతే, మీరు కావాలంటే పెద్ద వేసుకోవచ్చు, ఇంకా చిన్నవి కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, స్నాక్స్గా పిల్లలకి ఈవినింగ్ టైం వేసి పెట్టుకోవచ్చు. బాగా కలర్ వచ్చేసినాయి. నేను చెప్పినట్టు దోశ పిండి కనుక కలిపితే మీకు ఈ బోండా కానీ ఏదైనా కానీ చూడండి ఎంత కలర్ వచ్చినాయి. దోశ కానీ బాగా కలర్ వచ్చేస్తుందండి మనం మనం పోసుకున్నప్పుడు. ఇంకా కొంచెం కలర్ రానిద్దాము. వచ్చేసి ఇదిగోండి ఈ బోండాలోకి ఈ బోండాలోకి వచ్చేసి ఎర్రకారం టేస్ట్ ఉంటుందండి, నెల్లూరు ఎర్రకారము. నెల్లూరు సైడు ఉదయం టిఫిన్కి కానీ బోండాలు వేస్తారు, ఉదయం టిఫిన్కి కానీ మనం దోశ ఇడ్లీ ఎట్నో బోండాను కానీ ఉదయం పూట చేస్తారనమాట ఎక్కువ. దానిలోకి వచ్చేసి ఇదిగోండి ఎర్రకారం ఒకటి, ధనియాలు, ఎండుమిర్చి వచ్చేసి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి మనం ఫ్రై చేసి పొడి పెడతాం కదా, ఈ పొడి చాలా టేస్ట్ ఉండిద్ది, ఒకసారి ట్రై చేయండి.
ఇదండి ఏగిపోయినాయి కలరు చూడండి, తీసేద్దాం. చిన్న చిన్న బొండాలు వేసుకోవచ్చు, ఇంతకు మించి పెద్ద వేసుకోవచ్చు. ఇంకొకసారి వేసుకున్నాం చూడండి, ఇంకొకసారి వేసుకున్నాం. వేడి వేడిగా వేసుకొని ఎన్నైనా తింటామండి ఇలా చేసుకుంటే. ఆ కారం ఎర్ర కారం వచ్చేసి కారం ధనియాల కారం చూపించాను కదా, ఆ కారం ఉంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినట్టే చేసి పెట్టుకోవచ్చు మనం. ఈ పిండి ఎప్పుడు నేను రెడీగా పెట్టుకొని ఉంటానండి. అయిపోయింది చాలు. చూడండి ఇవంతా ఫ్రై అయిపోయింది. ఒక రెండు నిమిషాలు ఉండి తీసేసేద్దాం. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి బోండా. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది కొంచెం చూడండి ఫ్రై అయిపోయినాయి, తీద్దాం బోండాలు. ఈ కలర్ వస్తే చాలు. అయిపోయింది, తీసుకుందాం. బోండా అయిపోయింది కదా, ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారండి. నెల్లూరు సైడు ఎక్కువ చేసుకుంటారండి ఇవి. చట్నీ, కొంచెం కారం, ఈ కారం చాలా టేస్ట్ ఉండిద్ది చూడండి. ఇదండి రెడీ అయిపోయినాయి కదా ఇవి. శ్రీకాంత్ ఇదిగో నువ్వు బొండా అడిగావు కదా, ఆనియన్ బొండా చేయమని చెప్పి అడిగి ఇదిగో చేశాను చూడు ఎంత బాగా వచ్చినాయో. ఒకసారి ఇంట్లో చేపించుకో, ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను చూడండి.
చాలా బాగుంది అండి, చాలా టేస్ట్గా ఉండి చాలా రుచిగా ఉండి. మీరు ట్రై చేయండి. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి.